ముందుగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి వెనక్కి అట్లా మడిచి అరిచేత్తో అరిపాదాన్ని తాకాలి. తర్వాత ఆల్టర్నేటివ్ కుడి చేత్తో ఎడమ పాదాన్ని, ఎడమ చేత్తో కుడి పాదాన్ని అట్లా ఆల్టర్నేటివ్ తాకుతూ ఉండాలి. ఇప్పుడు ఇట్లా చేస్తుంటే చూడండి, అన్ని భాగాల్లో కదలికలు వస్తున్నాయి. ఇది శ్రమ ఉండదు కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు కంటిన్యూస్గా కూడా చేయొచ్చు. బాగా బాడీ స్లిమ్గా అవ్వాలి, వెయిట్ తగ్గాలనుకున్న వారికి ఈ ఎక్సర్సైజ్ స్ట్రెయిన్ లేకుండా పెయిన్ లేకుండా సులభంగా చేయగలిగేది అనమాట. ఇలా రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు కంటిన్యూస్గా చేసిన తర్వాత రెండో వ్యాయామంగా రెండు కాళ్ళని రెండున్నర అడుగులు దూరం జరిపి నడుమును వంచుతూ కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి అట్లా అర్ధచంద్రాకారంగా శరీరాన్ని అట్లా తిప్పాలన్నమాట. చూడండి, లెఫ్ట్ నుంచి మళ్ళీ రైట్కి హాఫ్ సర్కిల్, రైట్ నుంచి మళ్ళీ లెఫ్ట్కి హాఫ్ సర్కిల్. ఇది నడుము బాగా సన్నగా అవటానికి, పొట్ట బాగా తగ్గటానికి ఈ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. మెడ నొప్పులు ఉన్నప్పుడు మాత్రం వీటిని చేయకుండా మానేయాల్సి ఉంటుంది. ఇక మూడో వ్యాయామంగా అట్లా స్ట్రైట్గా నుంచున్న తర్వాత కొద్దిగా మోకాళ్ళ మీద మనం బెండ్ అయ్యి చేతుల్ని అట్లా ముందుకు తీసుకెళ్తాం. స్ట్రైట్ అయిన తర్వాత నడుమును వెనక్కి చేతులు వెనక్కి తీసుకెళ్తాం. అట్లా ఫార్వర్డ్ బెండింగ్, మళ్ళీ బ్యాక్ బెండింగ్, చేతుల మూమెంట్తో స్పైనల్ మూమెంట్ని అట్లా చేస్తాం అనమాట. ఫ్యాట్ తగ్గి మంచి షేపులో రావటానికి ఇలాంటి వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి. మంచి షేపింగ్ కోసం అన్ని భాగాల్లో మూమెంట్స్ వచ్చే విధంగా వ్యాయామాలు చేయాలి కాబట్టి ఇవి అన్ని భాగాలకు అట్లా ఉపయోగపడే విధంగా ఉంటాయి కాబట్టి అభ్యాసం చేయగలిగితే బాగుంటుంది. ఈ మూడు వ్యాయామాలు టోటల్ బాడీ స్లిమ్ అవటానికి ఉపయోగపడితే ప్రయత్నించండి.